విరూపాక్ష ఫేమ్ కార్తిక్ వర్మ దండు దర్శకత్వంలో తెరకెక్కుతున్న అవైటెడ్ మైథలాజికల్ థ్రిల్లర్ నుంచి బిగ్ అప్డేట్ ఇచ్చారు మేకర్స్. NC 24 నుంచి టైటిల్ ను అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. నాగ చైతన్య ఫస్ట్ లుక్ తో కూడిన పోస్టర్ ను super star Mahesh Babu social media వేదికగా రిలీజ్ చేసి బర్త్డే విషెస్ చెప్పారు. ఈ మూవీకి వృషకర్మ అని టైటిల్ ఫిక్స్ చేశారు. ఓ కోట బ్యాక్ డ్రాప్ గా చేతిలో ఆయుధంతో ఓ యాక్షన్ సీక్వెన్స్ లో పవర్ఫుల్ గా ఉన్న చై లుక్ ఆకట్టుకుంటోంది. ఈ లుక్ స్పెషల్ గా చాలా బాగుందంటూ మహేష్ ప్రశంసించారు. ఈ మూవీ ఖచ్చితంగా ఏదో ఓ స్పెషల్ తీసుకొస్తుంది అంటూ రాసుకొచ్చారు చైతు. ఇప్పటి వరకు లవ్, మాస్, యాక్షన్ ఎంటర్టైనర్ తో అలరించిన నాగ చైతన్య వృషకర్మతో ఓ డిఫరెంట్ జానర్ ఎంచుకున్నారు. అందుకు తగ్గట్లుగానే ఈ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ నుంచే స్పెషల్ వీడియోతో భారీ హైప్ క్రియేట్ చేశారు. తాజాగా రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. చై సరసన మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తోంది. ఆమె ఆర్కియాలజిస్ట్ దక్షగా కనిపించనుండగా ఇప్పటికే రిలీజ్ చేసిన లుక్ ఆకట్టుకుంటోంది. చై ట్రెజర్ హంటర్ గా కనిపించనున్నారు.